మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 400 రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, 800 రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 2000 రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, 3000 రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, 5000 రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, 399 రూపాయలకి రెండు క్లాసిక్ లెగ్గిన్స్, 599 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, 899 రూపాయలకి రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, 799 రూపాయలకి రెండు డ్రెస్ మెటీరియల్స్, 349 రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, 499 రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, 599 రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, 599 రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 999 రూపాయలకి మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat 29% offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 2 నెలలు కావస్తుంది. మరి ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ టిక్కెట్లు ఆశించి రాజకీయ పార్టీలు అంటే బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీల పొత్తుల వల్ల సీట్లు కోల్పోయిన మూడు పార్టీల నాయకులకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నామినేటెడ్ పోస్టులు భర్తీకి కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ మూడు పార్టీల్లో ఆయా నియోజకవర్గాల్లో ఆయా పార్టీల కంటే ఈ మూడు పార్టీలకున్న బలాబలాలను అంచనా వేసుకుంటూ చివరి నిమిషం వరకు టిక్కెట్ కోసం ఆశించి పొత్తుల్లో భాగంగా టిక్కెట్లు రాక నిరాశకు గురి కాకుండా ఆయా పార్టీలు అంటే తెలుగుదేశం అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా పార్టీల బలోపేతానికి కృషి చేసిన నాయకులకు అత్యధిక ప్రాధాన్యత నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచనగా కనిపిస్తున్నట్టు కూడా మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. తెలుగుదేశం పార్టీ తరఫున చూస్తే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి, రెండుసార్లు ఎమ్మెల్యే, మంత్రిగా పనిచేశారు శ్రీమతి పీతల సుజాత గారు. 2004లో ఆచంట నుండి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2014లో చింతలపూడి అసెంబ్లీ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుండి పోటీ చేసి గనులు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేశారు శ్రీమతి పీతల సుజాత గారు. విద్యావంతురాలు, టీచర్గా జీవితాన్ని ప్రారంభించి రాజకీయాల్లో ఆసక్తి లేకపోయినా తన తండ్రి తెలుగుదేశం పార్టీ పట్ల అభిమానిగా ఉండడం, టీడీపీలో క్రియాశీలకంగా పనిచేయడం వల్ల మరి 2004లో చంద్రబాబు నాయుడు గారు పీతల బాబ్జీ, అంటే పీతల సుజాత గారి తండ్రి పీతల బాబ్జీ గారు వీరవాసరం పాలకొల్లు నియోజకవర్గ పరిధిలోని పాలకొల్లు సమీపంలో ఉన్న వీరవాసరం సొంత గ్రామం. మరి పీతల బాబ్జీ గారితో మాట్లాడి ఆ రోజు పీతల సుజాత గారిని రాజకీయాల్లో తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. పార్టీకి నిబద్ధత, నిస్వార్థంగా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు కానీ నారా లోకేష్ గారి ఆదేశాలు కానీ తూచా తప్పకుండా పాటిస్తూ టికెట్ వచ్చినా రాకపోయినా పార్టీ కోసం టీడీపీలోనే ఉంటూ టీడీపీలోనే కొనసాగుతూ కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు ఉన్నా పార్టీలో కొన్ని అసమానతలు ఉన్నప్పటికీ కూడా బెరవకుండా బెదరకుండా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకుని తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నారు. 2024 ఎన్నికల్లో చింతలపూడి కానీ గోపాలపురం కానీ కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ మూడిట్లో ఎక్కడో ఒక చోట టికెట్ కావాలని, టీడీపీ టికెట్ కావాలని శ్రీమతి పీతల సుజాత గారు ప్రయత్నించారు. చంద్రబాబు నాయుడు గారు కూడా హామీ ఇచ్చారు, గోపాలపురం కానీ లేకుంటే కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గం టికెట్ ఇస్తా అని చెప్పి 2024లో చంద్రబాబు నాయుడు గారు పీతల సుజాత గారికి హామీ ఇచ్చారని కూడా మరి ఎన్నికల సమయంలో బాహాటంగానే ప్రచారం జరిగింది. కానీ కొన్ని ఈక్వేషన్స్ వల్ల టిక్కెట్ పీతల సుజాత గారికి దక్కలేదు. మరి గోపాలపురంలో మద్దిపాటి వెంకటరాజు గారికి చంద్రబాబు నాయుడు గారి అత్యంత సన్నిహితుడు, మరి గోపాలపురం టిక్కెట్టు మద్దిపాటి వెంకటరాజు గారికి ఇచ్చారు. కొవ్వూరు వెంకటేశ్వరరావు గారు అడ్వకేట్గా ఉన్నాడు, గతంలో ఎమ్మెల్యేగా ఉన్నాడు 2014లో. ఇప్పుడు 24 ఎన్నికల్లో కొవ్వూరు అసెంబ్లీ స్థానాన్ని వెంకటేశ్వరరావు గారికి కేటాయించారు. సామాజిక వర్గాలకి అంచనా వేస్తూ ఉభయ గోదావరి జిల్లాలోనే కాదు శ్రీకాకుళం జిల్లా నుండి అప్ టు చిత్తూరు జిల్లాల వరకు కూడా మాది సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులకి మాత్రమే తెలుగుదేశం పార్టీలు ఈసారి అసెంబ్లీ టిక్కెట్లు టీడీపీలో చంద్రబాబు నాయుడు గారు కేటాయించారు. అన్ని చోట్ల కూడా అభ్యర్థులు గెలిచారు. మరి మాల సామాజిక వర్గానికి చెందిన పీతల సుజాత గారికి టిక్కెట్ దక్కకపోగా ఉత్తరాంధ్ర జిల్లాల ముందు చిత్తూరు వరకు మాల సామాజిక వర్గానికి కూడా 1-2 టిక్కెట్లు తప్ప మిగిలిన ఎక్కడా కూడా టిక్కెట్లు టీడీపీలో దక్కలేదు. మరి పీతల సుజాత గారు ఎక్కడ కూడా అసహనానికి గురి కాకుండా కొంత ఆవేదనలో ఉన్నారు. ఒక ఇండివిజువల్గా ఒక వీడియో చేసి మాల సామాజిక వర్గానికి, దళితుల్లో మాల సామాజిక వర్గానికి టీడీపీలో టికెట్ కేటాయించకపోవడం వల్ల కొంత ఆందోళన ఉంది అని ఒక ఆవేదన వ్యక్తం చేశారు తప్ప టీడీపీని కానీ టీడీపీ అధినేతను కానీ ఎక్కడ విమర్శ చేయలేదు. మరి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పీతల సుజాత గారిని పిలిపించి మాట్లాడారు. పార్టీ కోసం పనిచేయండి, టీడీపీ కూటమి అధికారంలో రాగానే ప్రాధాన్యతతో కూడిన పదవి ఇస్తామని చెప్పి ఆనాడు చంద్రబాబు గారు, లోకేష్ గారు శ్రీమతి పీతల సుజాత గారికి హామీ ఇచ్చినట్టుగా కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో నిన్న ఇవాళ పెద్ద ఎత్తున ఒక ప్రచారం అయితే స్టార్ట్ అయింది. నామినేటెడ్ పోస్టులు భర్తీకి కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రాతిపదికన చేసుకుని కసరత్తు చేస్తున్నారు. దాదాపుగా 30-40% వరకు ఆ ప్రక్రియ పూర్తయింది అంటున్నారు. మరి ఎస్సీ కమిషన్ చైర్మన్ అనేది చాలా కీలకమైన పదవి. మాజీ మంత్రిగా, ఒక విద్యావేత్తగా, మరి దళిత మహిళలకు సంబంధించిన ఎస్సీ మహిళా కమిషన్ చైర్మన్గా శ్రీమతి పీతల సుజాత గారిని నియమిస్తున్నట్టుగా కూడా నిన్న ఈరోజు హల్చల్ చేస్తుంది. మరి నిజంగా పూర్తిగా ఆ పోస్ట్కి అర్హత ఉన్న వ్యక్తి పీతల సుజాత గారు. మరి ఎస్సీ కమిషన్ అంటే జ్యుడిషియల్ పవర్స్ ఉంటాయి. జిల్లాలకి ఎక్కడైనా ఎస్సీల పట్ల కానీ, ముఖ్యంగా ఎస్సీ మహిళల పట్ల అత్యాచారాలు కానీ, లేదంటే ఎలాంటి ఇతర ఘటనలు జరిగినా ఇమీడియట్లీ ఎస్సీ కమిషన్ స్పందించి వారికి న్యాయం చేయడమే ఎస్సీ కమిషన్ యొక్క ప్రధాన లక్ష్యం. ఇండివిజువల్ పవర్స్ ఉంటాయి ఈ సంస్థకి, ఈ కమిషన్కి. మరి ఈ కమిషన్ ద్వారా ఎంతోమంది దళిత వర్గాలకే కాదు, అనేక సామాజిక వర్గాల మహిళలకైనా ఎవరికైనా అన్యాయం జరిగితే ఇమీడియట్లీగా స్పందించడానికి, ముఖ్యంగా దళిత వర్గాల్లో ఎవరికైనా ఇబ్బందులు కలిగితే ఎస్సీ కమిషన్ ముందుండి వారికి న్యాయం చేయడం ఈ ఎస్సీ కమిషన్ లక్ష్యం. మరి గత 2 రోజులుగా మరి శ్రీమతి పీతల సుజాత గారు ఎస్సీ కమిషన్ చైర్మన్గా నియమితులు కాబోతున్నారు. దాదాపుగా ఖరారైంది. అధికారికంగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించాల్సి ఉంది అని ఒక ప్రచారం అయితే బాహాటంగా సాగుతుంది. మరి ఈవేళ రేపట్లో 2-3 రోజుల్లో నామినేటెడ్ పోస్టులు 30% వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడానికి సంసిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. మరి ఈ యొక్క నామినేటెడ్ పోస్టుల్లో పీతల సుజాత గారిని ఎస్సీ కమిషన్ చైర్మన్గా నియమించబోతున్నారు అనేది కూడా బయట ప్రచారంలో ఉంది. మరి ఎస్సీ కమిషన్ చైర్మన్గా నియమిస్తారా, లేదంటే మరొక కీలకమైన పదవిని శ్రీమతి పీతల సుజాత గారికి కేటాయిస్తారా అనేది మరి 2-3 రోజుల్లోనే తేలే అవకాశం ఉంది. ఏదేమైనా ఎస్సీ కమిషన్ చైర్మన్గా మరి గతంలో ఎవరు కూడా ఈ జిల్లా నుండి చైర్మన్ కాలేదు.
ఎస్సీ కమిషన్ సభ్యులు మాత్రం అయ్యారు గతంలో, తణుకు నుండి కానీ, ఆచంట నుండి కానీ, కొవ్వూరు నుండి కానీ. చైర్మన్ అనేది ఈ జిల్లాకి ఇంతకుముందు గతంలో టీడీపీ హయాంలో కూడా 14లో కానీ, 99లో కానీ, ఇప్పుడు కూడా ఎవరు ఎస్సీ కమిషన్ చైర్మన్గా చేయలేదు. కాబట్టి ఒక మహిళగా, దళిత మహిళా నాయకురాలుగా, విద్యావంతురాలుగా, మాజీ మంత్రిగా పీతల సుజాత గారికి ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇవ్వడం వల్ల ఆ పోస్ట్కి పూర్తిగా అర్హత ఉన్న మహిళా నాయకురాలుగా గుర్తింపు ఉంది. కాబట్టి ఖచ్చితంగా చైర్మన్ పదవి పీతల సుజాత గారికి వరించాలని చెప్పి ఆయా వర్గాలు కోరుకున్నాయి. 2-3 రోజుల్లోనే దీనిపైన క్లారిటీ వస్తుందనేది మనకు వచ్చిన సమాచారం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.